స్మార్ట్ చిప్తో తెల్ల రేషన్ కార్డులు. అవును, తెలంగాణలో స్మార్ట్ చిప్లతో తెల్ల రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. సో ఏదైతే చిప్పులు మనకి చిప్స్ అయితే ఉంటాయి కదా, అంటే మనకి సెల్ ఫోన్లోను వీటిలో చిప్ అయితే ఉంటాయి కదా, QR code లాంటి చిప్లు, అటువంటి స్మార్ట్ చిప్లతో తెల్ల రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సంక్రాంతి తర్వాత 10 లక్షల కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అయితే కొత్త కార్డులకు కులగణన సర్వేను కూడా పరిగణలోకి అయితే తీసుకుంటారని చెప్పేసి చెప్పారు. దొడ్డి బియ్యం దారి తప్పుతున్న మాట వాస్తవమని కూడా చెప్పడం జరిగింది. అయితే తొందరలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఖాళీగా ఉన్న చౌకదారుల దుకాణాల డీలర్ల భర్తీకి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. శాసన మండలిలో ఈ విధంగా ఈయనైతే తెలియజేశారన్నమాట. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. దాదాపు 10 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని, తద్వారా 31 లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందన్నారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుంచి ఇస్తారని కూడా శాసనమండలి సభ్యులు అయితే కోరారన్నమాట. దీంతోపాటు కొత్త కార్డులకు ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వే కూడా ఆధారంగా చేసుకుంటామని చెప్పారు. తెల్ల రేషన్ కార్డులకు చిప్లను జోడిస్తున్నామని, తద్వారా స్మార్ట్ కార్డులను జారీ చేయబోతున్నట్లయితే వివరించారు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులు అదనపు పేర్లు నమోదు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా గత 10 ఏళ్ళుగా వచ్చిన 18 లక్షల దరఖాస్తు పెండింగ్లో ఉన్నాయని కూడా చెప్పారు. వాటిని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.